అయ్యా. నిన్న నేడు రేపు ఏకరీతిగా దేవా, పరిశుద్ధాత్మ దేవుడా, మా మధ్యకు రండి, మాలో ఉండండి అయ్యా. మా ప్రతి ఒక్కరిని ప్రభా మా హృదయాలను వెలిగించండి అయ్యా. యేసయ్యా నీ పాదములకు వందనాలయ్యా. నిన్నటి ఉదయకాలం నుండి ఉదయకాలం వరకు నాయన మమ్మల్ని మీ రెక్కల కింద భద్రపరిచిన దేవా, అందుని బట్టి కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు చెల్లించుకున్న నాయన అయ్యా. గ్రూపులో ఉన్న ప్రతి బిడ్డ వారి కుటుంబ సభ్యులు చేసిన ప్రతి అపరాధ దోష పాపములు దయతో క్షమించండి అయ్యా. మీ రక్తంతో కడగండి నాయన. ఆయన పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. ఎవరికి ఏది అవసరమో సమస్తమైన దేవుడు నాయన నీకే వందనాలయ్యా. ప్రతి బిడ్డను ప్రభా కాచి కాపాడండి నాయన, నీకే వందనాలు. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో ప్రభా బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. సంపూర్ణమైన స్వస్థత దయచేయండి, విడుదల దయచేయండి దేవా. అయ్యా నాయనా నీకే వందనాలు అయ్యా. నేను నా భర్త నా బిడ్డలు చేసిన ప్రతి అపరాధ దోష పాపములను దయతో క్షమించండి అయ్యా. ప్రతి దినం నాయన నీ పాదం దగ్గర ఒప్పుకొని నాయన అయ్యా నీ కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు చెల్లించే భాగ్యం మాకు అందరికీ దయచేసిన దేవా నీకే వందనాలయ్యా.
యేసయ్యా, నీ వాక్యముకు నింపు, నాతో మాట్లాడమయ్యా యేసయ్యా.
ప్రతి ఒక్కరిని కాచి కాపాడండి ప్రభా. ఈ దినాన నాయన నీ ఇద్దరు బిడ్డలు నాయన నీ వాక్యాన్ని ప్రకటించుండగా ఇద్దరు బిడ్డలు మీరు స్వాధీనపరచుకోండి.
అయ్యా అయ్యా తండ్రి, నాతో మాట్లాడు.
పరిశుద్ధాత్మ దేవుడా మీరు మాతో మాట్లాడండి ప్రభా. నాయన నీవు మాట్లాడితే ఎవరు తప్పిపోయేవాడు కాదు నాయన.
తండ్రి, అయ్యా తండ్రి.
నీవే మాతో మాట్లాడండి నాయన. వినగల చెవులు గ్రహించుకునే మనసు మాకు దయచేయండి యేసయ్యా. నాయనా నీకే వందనాలయ్యా. వాక్యానుసారంగా మా జీవితాలు సరిచేసుకుంటూ నాయన నీ రాకడ పర్యంత వరకు నిన్ను జ్ఞాపకం చేసుకుంటూ నిన్ను స్తుతించుకుంటూ నిన్ను మహిమపరుస్తూ మా జీవితాలను కొనసాగించిన సహాయం దయచేయండి. నీ కృప వెంబడి కృప మాకు దయచేయండి దేవానికి వందనాలు స్తోత్రములయ్యా.
ఓ
ఇద్దరు బిడ్డలు మీరు స్వాధీనపరచుకొని మీరు మాతో మాట్లాడండి అయ్యా. మీ ఈ దిన జీవాహారం మాకు దయచేయండి నాయనా, నీకే వందనాలయ్యా. మరొక్కసారి అయ్యా గ్రూప్ లో ఉన్న ప్రతి బిడ్డను పేరు పేరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
ఉమ్.
నీ దాసుని కూడా ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ దాసుడు వాక్యం చెప్పడానికి ఎంత వేగర పడుతున్నాడో ప్రభా, ఆయన నోరు బాగా తెరవండి ప్రభా.
ఆమేన్.
నాయనా నీకే వందనాలు. నీకు అసాధ్యమైనటువంటి ఏమీ లేవు నాయన, సమస్తము సాధ్యం నాయన.
అయ్యా, తండ్రి నీకు స్తోత్రం.
నువ్వు సాధ్యపరిచే దేవుడు నాయనా, నీకే వందనాలయ్యా. ఎవరిని విడిచిపెట్టకుండా ప్రతి బిడ్డను పేరు పేరు జ్ఞాపకం చేసుకోమని, ఈ దిన జీవాహారం మాకు దయచేయమని, ఈ కొద్ది ప్రార్థన ఆలకించి ప్రతిఫలం దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభు నామమున వేడుకొనుచు ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
అవును ప్రభువా, వేడుకొని ప్రార్థించుతున్నాము తండ్రి.
ఆమేన్.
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 ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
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 యేసుక్రీస్తు ప్రభువా, నీకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము.
హల్లెలూయా.
నువ్వు మాతో మాట్లాడు, నువ్వు మా అందరితో మాట్లాడుము.
అవునయ్యా.
నా తండ్రి, నీ వందనాలు, నీ కృతజ్ఞత స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసుక్రీస్తు ప్రభువా, నీకు వందనాలు.
ఆమేన్.
యేసుక్రీస్తు ప్రభువా, ప్రతి ఒక్క కుటుంబాన్ని ప్రతి ఒక్కరితో మాట్లాడి ఆశీర్వదించి దీవించి కాపాడమని యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున ఆమేన్.
ఆమేన్.
అడిగి
ఆమేన్.
ఆమేన్.
వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
ఆమేన్.
అందరూ బాగున్నారా?
అందరం బాగున్నాం బ్రదర్.
దేవుని కృపలో
నా
దేవుని బాగున్నాం.
బ్రదర్ గారండి.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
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 యిర్మీయా, యెషయా యెషయా ముప్పై
ముప్పై
ముప్పై ఒకటి ఒకటి.
ముప్పయో అధ్యాయము ఒకటో వచనం. ముప్పై ఒకటి. ఓకే. యెహోవాకు ఇదే,
యెహోవా వాక్కు ఇదే,
లోబడిన పిల్లలకు శ్రమ,
లోబడని పిల్లకు శ్రమ,
పాపమునకు పాపము కూర్చుకొనున్నట్లుగా
పాపమునకు పాపము కూర్చుకున్నట్లుగా
వారు నన్ను అడగక ఆలోచన చేయుదురు.
వారు నన్ను అడగక ఆలోచన చేయుచున్నారు. ఆమేన్. నా ఆత్మ
నియమింపని సంధి చేసుకొందురు.
ఆ నా ఆత్మ నియమింపని సంధి చేసుకొందురు.
నియమింపని సంధి చేసుకొందురు.
ఆమేన్.
ఆమేన్.
వాళ్ళకి పరిశుద్ధాత్మ మాట్లాడుతున్నారో
హల్లెలూయా. అవును,
హల్లెలూయా.
లేదో మీరు గ్రహించండి. వాళ్ళు లోబడని పిల్లలు,
వారికి శ్రమ.
పాపమునకు పాపము కూర్చుకుంటున్నారు. నన్ను అడగక ఆలోచన చేస్తున్నారు. ఒకటి, ఆయనను అడగటం లేదు.
ఆత్మ నియమింప
రెండోది, నా ఆత్మ నియమింపని సంధి చేసుకుంటున్నారు.
సంధి చేసుకుంటున్నారు. ఆత్మకి ఇష్టం లేదు అసలు,
ఏమేం చేస్తున్నారు? ఒకటి, దేవుని
అడగడం లేదు.
ఆయన అడగటం లేదు.
అడగడం లేదు.
రెండోది,
ఆత్మ నియమింపని సంధి చేసుకుంటున్నారు.
ఆత్మ, నా ఆత్మ నియమింపని సంధి చేసుకుంటున్నారు.
సంధి
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభువా, అట్లాంటి వారు వాళ్ళు ఏం చేస్తుంటారంటే, ఆ పదవ పదవ వచనము చదవండి.
దర్శనము చూడవద్దని
తొమ్మిది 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 కూడా చదువుకుందాం.
వారు తిరుగుబడు తిరగబడు జనులు, అబద్ధమాడు పిల్లలు, తిరగబడు జనులు, అబద్ధమాడు పిల్లలు,
వారు తిరుగుబడి జనులు, అబద్ధ అబద్ధమాడు పిల్లలు.
యెహోవా ధర్మశాస్త్రం విననొల్లని పిల్లలు,
ఆ ఎట్టడండి వాళ్ళు?
దేవుని వాక్యాన్ని విననొల్లని వారు.
ఒకటి ఒకటి ఆయనను అసలు అడగరు. రెండు,
ఆయన వాక్యాన్ని
ఆయన ఆత్మ నియమింపని సంగతి
చేస్తారు,
వాళ్ళు చేసుకుంటారు.
సొంత ఆలోచన,
వాళ్ళు తిరుగుబాటు జనులు.
తిరుగుబడి జనులు,
ఆ తిరుగుబాటు, అబద్ధమాడే అబద్ధమాడే జనులు.
ధర్మశాస్త్రం విననొల్లని వారు.
పిల్లలు.
ధర్మ ధర్మశాస్త్రము వినబడని పిల్లలు.
ధర్మశాస్త్రం విననొల్లని వారు. విననొల్లని.
ఆ, ఇక ఇంకేం చేస్తారు? దర్శనము చూడవద్దని.
దర్శనము చూడవద్దని దర్శనము చూచువారితో చెప్పువారును
ఆ దర్శనము చూడొద్దని దర్శనము చూస్తూ వారితో చెప్పుదు.
చూచేవారికి చెప్తారు.
ఆ
యుక్త వాక్యములు మాతో ప్రవచింపుడి.
ఎంత వాక్ వాక్యములను మాతో ప్రవచించుడి.
యుక్త వాక్యములను మాతో ప్రవచింపుడి. మృదువైన మాటలనే మాతో మాట్లాడు.
ఆగండి, ఇక్కడ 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 వాక్యం జాగ్రత్తగా వెళ్ళి ఇక్కడ ఇప్పుడు చెప్పిన పైన చెప్పినట్టుగా పాపం పాపము అన్ని ఒకదానికొకటి పెంచుకుంటా పోతుంటారు.
పాపమునకు పాపం కూర్చుకుంటున్నారు.
దేవుని మీద తిరుగుబాటు చేస్తారు. దేవుని ఆత్మ నియమింపని సంధి చేసుకుంటున్నారు. లెక్కలేదు వాళ్ళకి. వాళ్ళు భయపడు జను, అబ అబద్ధమాడే పిల్లలు. తర్వాత వాళ్ళు ఏమంటారు? దర్శనము చూడవద్దని దర్శనము చూచు అని చూడ చూచు అను
దర్శనాన్ని చూడొద్దని చెప్తారు చూసేవారికి.
యుక్త యుక్త వక్తమును యుక్త వాక్యమునను మాతో ప్రవచించుడి.
మాతో ప్రవచించుడి, మృదువైన మాటలనే మాతో పలుకుడి.
మృదువైన మాటలే మాకు పలుకుడి. మాయా మా దర్శనమునకు కనుడి.
మాయా దర్శనములను కనుడి. మాయా దర్శనములను కనుడి.
ఆ చూడండి ఎంత దారుణము. దేవుని వాక్యము చెప్తా ఉంటే కఠినంగా వాళ్ళకి అనిపిస్తుంది. వాళ్ళకి అబ్బే ఏంటని ఇంత గట్టిగా చెప్తున్నాడు ఇతను, గట్టిగా కఠినంగా మాట్లాడితే మాట్లాడకూడదు. బ్రదర్ మీరు కఠినంగా మాట్లాడుతారు, మాట్లాడకూడదు. మరి ఎట్లా మాట్లాడండి? మెత్తగా మాట్లాడండి. ఎట్లా మాట్లాడండి?
మెత్తగా, మృదువుగా, మృదువు మృదువైన మాటలు పలకాలంట.
మెత్తగా మాట్లాడండి. ఆ ఆ మృదువైన మాటలు చెప్పండి. అట్లా మాట్లాడటానికి వీలు లేదు. ఆమేన్.
హల్లెలూయా.
ఎవరేమనుకున్నా సరే, ఆదివారం పూట జనము వచ్చినా సరే రాకపోయినా సరే, మనం మాత్రం చెప్పదలుచుకున్నటువంటి చెప్పవలసినదే. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
యుక్త వాక్యమును యుక్త యుక్త వాక్యమును మాతో ప్రవచించుడి.
యుక్త వాక్యం వారికి ఇష్టమైనవి
మృదువైన మాటలకై మాతో పలుకుడి.
మృదువైన మాటలతోనే మాతో పలుకుడి.
ఆ మాయా దర్శనాలు కనుడి.
మాయ దర్శనములను కనుడి. అడ్డము రాకుండుడి, త్రోవ నుండి తొలుగుడి.
అలాంటి ఆమేన్. అలాంటిది చేయకూడదు. ఆ రీతిగా మన వారు మనము ఎవ్వరము అలాంటి వారముగా ఉండకూడదు.
హల్లెలూయా.
మనము పదిహేను వచనం చదవండి.
ప్రభువును ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడునగు
ప్రభువును ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడునగు దేవుడు యెహోవా
ఇలాగు సెలవిచ్చుచున్నాడు. మీరు మరలి వచ్చి
అలాంటి వాళ్ళతో ఆయన మాట్లాడుతున్నాడు. ఏమని చెప్తున్నాడు? మీరు లేచి మీరు మరలి వచ్చి
మీరు మరలి వచ్చి ఊరకుండుట వలన రక్షింపబడెదరు. ఊరకుండుట వలన రక్షింపబడెదరు.
ఊరకుండుట వలన రక్షణ పొందెదరు. ఆమేన్, హల్లెలూయా.
మీరు ఊరకుండి నమ్ముకొనుట వలన,
మీరేం చేయాలమ్మా?
ఊరకుండు.
ఊరకుండుట ద్వారా రక్షణ పొందుకుంటారు.
మీరు మరల మరలా వచ్చి ఊరకుండుట వలన రక్షణ
మరలి వచ్చి మరలి వచ్చి రక్షణ పొందుతారు.
మీరు ఊరకుండి నమ్ముకొనుట వలన మీకు బలము కలుగును.
నమ్ముకొనుట వలన బలము కలుగు. నమ్ముకొనుట వలన మీకు బలము కలుగు. మీకు బలము కలుగు.
ఆమేన్, హల్లెలూయా.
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 మీరు మెలకుండా ఉన్నట్టయితే గట్టిగా చెప్పండి అందరూ హల్లెలూయా.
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 ఆ చెప్పండి.
హల్లెలూయా.
మీరు మరలి వచ్చి
హల్లెలూయా.
హల్లెలూయా.
మరలి వచ్చి రక్షింపబడెదరు.
ఊరకుండుట వలన రక్షణ రక్షింపబడెదరు.
మరలా వచ్చి ఊరుకుంట వలన రక్షింపబడదరు.
నమ్ముకొనుట మీకు బలము
ఊరకుండుట నమ్ముకొనుట వలన మీకు
బలము
బలము కలుగును, బలము.
బలము కలుగును. ఆమేన్, హల్లెలూయా.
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 ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
పంతొమ్మిదవ వచనం చూడండి.
సియోనులో యెరూషలేములోనే ఒక జనము కాపురముండును.
ఆ సియోనులో
జనమా యెరూషలేములోనే
ఆ యొక్క ఒక జనము కాపురముండును.
ఒక జనము కాపురముండును. జనమా
అయినా జనమా ఆ ఉమ్,
జనమా నీవిక నేమాత్రము కన్నీళ్లు విడవవు.
ఉమ్.
ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. ఆయన నీ మాట వినగా
ఆయన నీకు మాట నీ మాట వినగానే
నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇచ్చును.
ఆమేన్, హల్లెలూయా.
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 ఫస్ట్ నీ మాట వినగానే ఆయన ఉత్తరమిచ్చును.
ఉత్తరం ఇచ్చాను. ఉత్తరం ఇచ్చును.
ఆమేన్.
హల్లెలూయా.
ఇబ్బంది కాలంలో ప్రభు నీకు ఆహారము,
నీకు ఆహారము, బాధ కాలములో జలములను ఇచ్చును.
ఆమేన్, హల్లెలూయా.
ఇక మీదట
Yeah.
హల్లెలూయా.
ఉమ్,
హల్లెలూయా.
ఇక మీదట నీ బోధకులు దాగి ఉండరు. నీవు కన్నులారా నీ బోధకులను చూచెదవు.
ఉమ్.
మీరు కుడి తట్టుకైనను ఎడమ తట్టైనను తిరిగినను ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని వెనుక నుండి ఒక శబ్దము మీ చెవుకు వినపడును.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
నీవు జస్ట్ ఆయన జస్ట్ ప్రభువా నాయన తండ్రి నాతో మాట్లాడు ప్రభువా అనగానే నా కుమారుడా,
హల్లెలూయా.
అని ఆయన మాట్లాడతాడు.
ఆమేన్.
ఆయన మాట్లాడతాడు. నేను అనుభవించిన అనుభవాలనే మీకు నేను చెప్పుతున్నాను.
అవును.
నేను నా ప్రభువుతో నేను మాట్లాడుతూ, ప్రభు అనగానే నాతో నా ప్రభువు మాట్లాడిన సంగతులు నేను మీకు చెప్పుతూ వచ్చాను.
తెలియజేస్తున్నారు.
ప్రతి ఒక్క విషయము ఆయన మాట్లాడుతూ ఉన్నటువంటి విషయములో నేను మీకు చెప్పి ఉన్నాను.
ఆమేన్.
మాట్లాడాలి. ఇప్పుడు యాభై ఐదు కనుక టైం లేదు, టైం లేదు కాబట్టి నేను చెప్పగలను. కానీ ఆయన నాతో ఏం మాట్లాడాడు, నేను ఏమి ఆయన దగ్గర నుంచి పొందుకున్నాను అనే విషయము చెప్తామని అనుకుంటే ఫిఫ్టీ ఫైవ్. ఆమేన్. హల్లెలూయా.
చిన్నగా బ్రీఫ్ గా చెప్పండి బ్రదర్.
కాబట్టి యెషయా ముప్పైవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం ఒకసారి చూడండి.
పద్దెనిమిది. కావున మీ యందు దయ చూపవలనని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు, మిమ్మును కరుణింపవలనని ఆయన నిలబడి ఉన్నాడు.
ఆమేన్.
యెహోవా న్యాయము తీర్చు దేవుడు, ఆయన నిమిత్తము కనిపెట్టుకొను వారందరూ
ఆమేన్. దయ చూపువలనని యెహోవా ఆలస్యములో చేయుచున్నాడు. ఆమేన్.
హల్లెలూయా.
ఆయన దయ మన దయ చూపించడానికి ఆయన ఆలస్యం చేస్తున్నాడు.
హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా. మిమ్మల్ని కరుణించవలని ఆయన పరి నిలువ నిలువడి ఉన్నాడు,
నిలవబడి ఉన్నాడు, వేచి ఉన్నాడు, వేచి ఉన్నాడు మనల్ని కరుణించడానికి.
పడి ఉన్నాడు.
ఆయన న్యాయము తీర్పు దేవుడు. ఆమేన్. హల్లెలూయా.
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 ఆయన ఆయన నిమిత్తము కనిపెట్టుకుని
నిమిత్తము కనిపెట్టుకుని వారు ధన్యులు.
కొన్ని వారందరూ ధన్యులు.
వారందరూ ధన్యులు.
హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
సీయోనులో యెరూషలేము లోపల ఒక జనము కాపురముండును.
ఆమేన్.
జనమా, నీవు కనే మాత్రము కన్నీరు విడవవు.
ఏమాత్రము కన్నీరు.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ, ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. ఆమేన్.
కరుణించును.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇచ్చును.
ఆ, ఆయన నీ మాట వినగానే నీకు
ఉత్తరం ఇచ్చును.
ఉత్తరం.
ఉత్తరమిచ్చును.
జవాబు
జస్ట్ నీ మాట ఆయన వింటాడు,
అడిగితే చాలు.
హల్లెలూయా.
వెంటనే ఉత్తరం ఇస్తాడు. ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ఇరవై తొమ్మిది యెషయా ఇరవై తొమ్మిది తొమ్మిది వచనం.
తొమ్మిది తొమ్మిది వచనం. జనులారా తేరి చూడుడి, విస్మయం పొందుడి, మీ కండ్లను చెడగొట్టు కొనకుడి, గ్రుడ్డివారగుడి గుడ్డివారగుడి. ద్రాక్షారసము లేకయే వారు మత్తులై ఉన్నారు, మద్యపానము చేయకయే తోలుచున్నారు.
ఇబ్బంది కాలములో ప్రభువు నీకు ఆహారము,
తొమ్మిదో వచనం.
బంధకాలములో జలము నిచ్చును. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
వాక్యము
ఇరవై తొమ్మిది ఎనిమిది వచనము.
ఎనిమిది. ఓకే. ఆకలి కొన్నవాడు కలలలో భోజనము చేసి మేల్కొనగా, కలలో
ఇరవై ఆ ఆకలి కొన్నవాడు కలలో
భోజనం
భోజనము చేసి మేల్కొనగా
భోజనం చే
ఆ
వాని ప్రాణము తృప్తి పరచన పోయినట్లును, తప్పిక కొనిన వాడు కలలో పానము చేసి మేల్కొనగా సొమ్మసిల్లిన వాని ప్రాణము ఇంకను ఆశగొని ఉన్నట్లు సీయోను కొండ మీద యుద్ధము చేయు జనముల సమూహం అంతటికి సంభవించును. ఆమేన్.
ఆమేన్. ఇప్పుడు దాకా మనం చెప్పుకున్నాము, నా ప్రభువా అనగానే నా కుమారుడా
ఆమేన్.
ఉత్తరిస్తాను.
అని పలుకుతున్నాడు కదా.
నా మాట
అదంతా ఎలా జరిగిందంటే, నీవు ఆకలి కొన్నావు కలలో, నీతో ఆయన మాట్లాడతాడు.
అవును.
ఎలా? నువ్వు
కళ
కలలో
కలలో ఆయన నీతో మాట్లాడతాడు.
మాట్లాడు
దర్శనములో ఆయన నీతోటి మాట్లాడతాడు.
మాట్లాడు
ఆయన దర్శనముతో మాట్లాడతాడు, కలలో నీతోని మాట్లాడతాడు.
కళల్లో
ఏ రకముగానైనా మనతోటి మాట్లాడతాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మన అన్ని ఆయన అడిగినప్పుడు కలలో భోజనము చేసినట్టుగా ఉన్నట్టుంది. కలలో భోజనము చేసినట్టుగా
చేసినట్లు
చేసినట్టుగా వాని
నీకు ఆ
కానీ ప్రాణానికి తృప్తి ఉండదు కదా.
కలుగుతుంది. కాబట్టి సొమ్మసిల్లిన వాని ప్రాణము ఇంకను ఆశ కాని
ఆశ.
ఆశగొని ఉన్నట్లును,
ఆ ఆమె ఆశ ఉంటుంది.
ఆశగొని ఉన్నట్లు
ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మనము
హల్లెలూయా.
పరచబడరు.
దర్శనము ద్వారా ఆయనతో మనతో మాట్లాడతాడు.
కళల ద్వారా
కలలో ఆయన మనతోటి మాట్లాడతాడు. ఆయన ఏ రకముగా ఆయన మనతో మాట్లాడతాడు. మనం మాత్రము ఏం చేయాలి?
ఆమేన్.
పాపమునకు పోకూడదు, పాపము కూర్చుకొనకూడదు, పాపంలో మనం ఉండకూడదు.
ఆమేన్.
అలాగనే దర్శనాలు దర్శనాలు చూడకూడదు అని అలా ఆలోచన చేయకూడదు.
మృదువైన మాటలే చెప్పమని అంటారు.
ఆయన నీతో మాట్లాడతాడు.
మీరు ఈ వాక్యము మీ యొద్ద తీసివేసి వద్దు, అవసరం లేదని ఆలోచన కలిగినటువంటి వారుగా ఉండకూడదు. ఆమేన్, హల్లెలూయా.
Yeah.
మనము ఆయనకు ఊరకుంటే చాలు, ఆయన ఆయన వైపు తిరిగి
ఊరకుండుడి బలము పొందుకుంటారు.
అప్పుడు ఆయన వైపు మనం తిరిగి మనం ఏం చేయాలి?
నమ్ముకున్నట్టు ద్వారా బలం పొందుకుంటారు. ఊరుకుంటే రక్షింపబడతారు.
ఆ ఊరకు ఉండి జస్ట్ ఊరకు
బలం.
రక్షింపబడదు.
వలన రక్షింపబడుదుము.
ఆమేన్.
ఊరక నమ్ముకొనుడి బలము పొందుకుంటారు.
ఆ బలము బలము వస్తుంది నీకు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఆయన నీతో మాట్లాడతాడు. ఇదే త్రోవ, ఇదే త్రోవలో దానిలో నుండి నీవు నీ వెనక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినబడును.
చెవులకు వినపడును.
ఆమేన్. నేను ఆ దినమున నిల్చున్నప్పుడు, వాక్యము చెబుతున్నప్పుడు నువ్వు ఆగో, నువ్వు ఆపేసేయి అని చెప్పినాడు.
ఇంకా చాలా వెళ్ళిపోతున్నాడు.
ఇదే త్రోవ అని చెప్పినట్టు దేవుడు. నేను వాక్యము చెప్తే నేను బ్రహ్మాండంగా చెబుతున్నాను అనుకున్నాను, కానీ నా ప్రభువు ఏం చెప్పాడు? నోరు మూసుకొని పొమ్మన్నాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
తర్వాత ఆ వాక్యము నాకు తెలియజేశాడు. కాబట్టి ఆయన మీ కుడి చేతటుకైనా ఎడమ తట్టుకైనా తిరిగాను, ఇదే త్రోవ, దీనిలో నడువుడి.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
జాగ్రత్తగా మనం నేర్చుకోవాలి, వాక్యము తెలుసుకోవాలి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మహోన్నతుడా, సర్వోన్నతుడా యేసుక్రీస్తు ప్రభువా, నీకు నా తండ్రి నువ్విచ్చిన వాక్యమును ప్రజలకు అందించున్నాను ప్రభువా. నా దగ్గర శక్తి లేదు నాయనా, బలము లేదు నాయనా, నువ్వే నా బలము. దేవా, నీ శక్తి నాకు కావాలి.
ఆమేన్.
ఈ శరీరము ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే, నా ప్రభువు నాకు కావాలి. నా ప్రభువా, నీకు వందనాలు, నీ కృతజ్ఞత, స్తుతి, స్తోత్రములు.
హల్లెలూయా.
నువ్వు ఇచ్చిన వాక్యమును ప్రజలకు తెలియజేసిండు. నీకు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రములు చెల్లిస్తూ సజీవుడు త్వరలో రానున్న ఎజరే నిజరైన యేసు ప్రభువు యొక్క యేసు క్రీస్తు ప్రభు యొక్క దివ్యమైన నామాన వేడుకొంచు ప్రార్థించుచున్నాను తండ్రి.
ప్రార్థిస్తున్నాం.
ఆమేన్.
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 హల్లెలూయా.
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 ఆమేన్.
యా.
పల్లవి.